Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 32వ అధ్యాయము. నిజముగా మనం దేవుని ఎదుట సాగిలపడి వేడుకున్నట్లయితే కృప కలిగిన దేవుడు మన జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు అనడానికి ఈ వాక్యమే నిదర్శనమండి. నిజముగా నీవు కృపా కనికరం గల దేవుడివై ఉన్నావు. చేసిన నిబంధనను నిలుపుచు కృప చూపినట్టి మహాపరాక్రమశాలివై భయంకరుడునగు మా దేవా, అష్షూరు రాజుల దినములు మొదలుకొని ఈ దినముల వరకు మా మీదని, మా రాజుల మీదని, ప్రధానుల మీదని, మా పితరుల మీదని నీ జనులందరూ వచ్చిన శ్రమ ఎంతయు నీ దృష్టికి అల్పముగా ఉండునుగాక. మా మీదికి వచ్చిన శ్రమలన్నిటినీ చూడగా నీవు న్యాయస్థుడివి, నీవు సత్యముగానే ప్రవర్తించితివి. కానీ మేము దుర్మార్గులమైతిమి. మా రాజులు కానీ, మా ప్రధానులు కానీ, మా యజమానులు కానీ, మా పితరులు కానీ నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడవలేదు. నీవు వారి మీద పలికిన సాక్ష్యములైనను నీ ఆజ్ఞలైనను వారు వినకపోయిరి. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించబడునుగాక. ప్రభువా, సృష్టికర్తవైన నా తండ్రి, నీ మాట మేము వినకపోయినా, నీ వైపు మేము తిరగకపోయినా నీవు మా మీద జాలి చూపించావు దేవా. మా శ్రమలయందు మాకు తోడుగా ఉన్నావు. అన్యాయస్తుల చేతిలో నుంచి మమ్మల్ని విడిపించావు. అనుదిన ఆహారంతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నావు. నీ ఆయుష్ మాకిచ్చి అనుదినం మమ్మల్ని పోషిస్తున్నావు తండ్రి. నీ ఆయుష్ ద్వారానే మేము ఇలా ఉన్నాం తండ్రి. ఈ స్థితిలో నిలబెట్టినందుకే నీకే స్తోత్రం చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్.